హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈ రోజు వచ్చేసరికి మన కంకిపాడు దగ్గరలో ఫ్లైఓవర్కి యువతలే రఫీ గారి నర్సరీ ఉందండి. చాలా ఓల్డ్ అండి, స్టార్టింగ్ నుంచి ఉంది. చాలా పెద్ద నర్సరీ. మొక్కలు అయితే కూడా అన్ని వెరైటీస్ ఉంటాయి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అయితే ఉంటాయి, సీజనల్స్ కానీ అన్ని కూడా తెప్పిస్తా ఉంటారండి. వారి గార్డెన్కి అయితే వాళ్ళ విజిట్ చేయమని నాకు ఆహ్వానించారండి. చేయడానికి వచ్చాను. వాటి ధరలు అవి కూడా మీకు చెప్తాను. చక్కగా వచ్చి తీసుకోవచ్చండి.
వీటిలోనే బాగా చిన్న సైజు కావాలా?
ఇంకా వాళ్ళ వ్యూ ఒకసారి చూపించేసిన తర్వాత వాళ్ళ గార్డెన్ ఎలా ఉంది ఏంటనేది దాని కాస్ట్లు కూడా ఒక వివరంగా చెప్తాను మీకు.
ఇంత హైట్ వద్దా? ఏవి మీరు అడిగి.
ఇంతకుముందు చూసిన అన్ని కూడా అండి ఫ్రూట్ ప్లాంట్స్ చూసారు కదా, ఇది కూడా ఫ్లవర్ ప్లాంట్స్. వీటి ధరలు కూడా మీకు చెప్తాను చూడండి.
మట్టి అంతా కలిపి వాళ్ళు రాబోయే పాటికి ఆ సంచులు కట్టా
చామంతులు చూడండి.
సాయంత్రం.
ఇది చామంతులు ఏంటండి వెరైటీ? ఇది ఇదో డిఫరెంట్ ఉంది లీఫ్,
అవునండి, కొత్తగా
చాలా బాగుంది.
రేటు చెప్పానా మీకు?
చామంతులు చూడండి.
చెప్పలేదా?
ఈ చామంతులు పాటుతో సహా ఎంత పడతాయండి?
పాడితే ఇది పాడితే 150 అండి. ఇది ప్యాకెట్ అయితే 50 రూపాయలు అండి.
పాటుతో 150. ఇంకా మార్చుకోవాల్సిన పని ఉంటుంది కాబట్టి
పెద్ద ప్యాకెట్ బాగా బాగా మంచి బాగా అవును, బాగా బాగా పెద్ద పెద్ద ప్యాకెట్ అండి.
ఇదిగోండి, అలా ఫుల్ మొక్కల మీద ఉన్నాయి. మీరు తీసుకెళ్తే చక్కగా పువ్వులు ఇచ్చుకుంటే ఇది 50 రూపాయలు పడుతుందండి. అండి
మొక్క అవునండి, మొక్క నాటే కాదండి, పెద్ద పువ్వు పెద్ద బంతి.
నాటు ఉన్నాయి, హైబ్రిడ్ కూడా ఉన్నాయండి. వీటిలో చూడండి ఎంత బాగున్నాయి. అది పెద్ద, ఇది గడ్డి చామంతి అంటారా అలాంటిదండి.
ఇప్పుడే ఫ్లవరింగ్ వస్తుందండి. మొక్క చూడండి ఎంత ఉందో, చిన్న మొక్క ఎంత పువ్వు వచ్చేసింది.
ఇదిగోండి
మొక్క అంత ఉంది పువ్వు,
ఇదిగోండి, ఇలా ఉంటది. ఇవన్నీ కూడా ఇలాంటివన్నీ ఇంక విచ్చుకోవచ్చు చూడండి.
మొక్క అంత ఉందండి పువ్వు. అది అది
దీంట్లో కూడా ఇదిగోండి చక్కగా చాలా కలర్ఫుల్ గా ఉందండి.
చాలా కలర్స్.
ఇంకా స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడే అన్ని. చక్కగా మీరు కొనుక్కు వెళ్తే మాత్రం మీ గార్డెన్ లో అయితే చక్కగా వికసిస్తాయండి పూలు. ఇవన్నీ కాశ్మీర్ అండి.
ఇది ఒకసారి ఇది రేదండి. ఇది క్రీపర్ రోజెస్ అండి. క్రీపర్ రోజెస్ లో దగ్గర దగ్గర ఒక 15 రకాలు ఉన్నాయండి.
క్రేపర్ రోజెస్ రాలిపోయిన ర్యాక్లో ఇంకా బాగుంటది.
రాలిపోయినండి. ఇది ఆరెంజ్ క్రీపర్ లో ఆరెంజ్ అండి.
ఆరెంజ్, ఇదిగోండి
అది పింక్ క్రీపర్ లో పింక్ రోజు.
పింక్, ఇది
క్రీపర్ లో 15 రకాల దాకా ఉంది. కలెక్ట్ చేసామండి.
మందారాలు అన్ని
బాగా టాప్ రకాలండి.
హైబ్రిడ్ లో చాలా రకాలు ఉన్నాయండి.
ఎల్లోలు మొద్దలు ఉన్నాయి. మంచి మంచి కలర్స్ వచ్చినాయండి.
ఇది ఎంత పడుతుందండి కవర్? ఇది 80 రూపీస్ పడుతుంది.
టాప్ రకం 80 అండి.
అన్ని హైబ్రిడ్ అండి. దీంట్లో నాటు కావాలి ఉన్నాయి, సింగిల్ ఉన్నాయి, పెట్టను ముద్ద ఉన్నాయండి.
ఉండి మొన్న అయితే బాగా మంచి కలెక్షన్ ఇస్తామండి. అయిపోయింది కాదు, మంచి మా కస్టమర్లు అందరూ ఫోన్ చేస్తే తీసుకెళ్లారు.
అవును, ఇదిగోండి చూడండి, చాలా రకాలు ఉన్నాయి.
మంచి కలెక్షన్ వచ్చిందండి. మొన్న ముద్దలు వచ్చినాయి, టాప్ రకాలు వచ్చినాయండి. మందారాలు మాత్రం బాగా మంచి కలెక్షన్ కలెక్ట్ చేశానండి.
ఇవి ఎప్పుడు ఉంటాయి కదండి ఇవన్నీ, అందుకని ఎక్కువ లైక్ చేస్తారు పూజ చేసుకునే వాళ్ళు వీళ్ళకి కూడా.
ఇవి ఎప్పుడు ఉంటాయండి. అవునండి, ఎల్లోలు ఉండేయండి. ఆ ఎల్లో
ఎల్లోలో రెండు రకాలు ఉన్నాయి చూడండి.
చాలా ప్రకారం ఉన్నాయి.
ఇది వచ్చేసరికి షేడ్, ఇది వైట్.
అవును, ఇది ఆరెంజ్ అండి.
దాంట్లో ఇంకా ఉన్నాయా?
ఇది ఆరెంజ్ సూపర్గా ఉంటుందండి.
ఆరెంజ్ వచ్చింది, అంత పెద్దగా ఉంది పువ్వు, చాలా పెద్దగా ఉన్నాయి. ఇదిగోండి చామంతులు కూడా చూడండి.
మందారాలు మందారాలు మాత్రం మంచి కలెక్షన్ చేశానండి. టాప్గా వచ్చినాయి మందారాలు మాత్రం.
ఈ చామంతులు కూడా చాలా బాగున్నాయండి. లుక్ ఇవన్నీ. ఇది వెరిగేటెడ్ కూడా చూడండి ఎంత బాగుందో.
వెరిగేటండి,
వెరిగేటెడ్ వల్ల దానికి చాలా లుక్ వచ్చింది.
వెరైటీ అండి.
రెడ్ ఉన్నాయి.
దీంట్లో ఒక దాంట్లో రెండు మొక్కలు పెట్టామండి.
ఒక దాంట్లో అంటే పాట్లో రెండు పెట్టారు.
రెండు పెట్టాము, రెండు
పాటతో సహా తీసుకుంటే మీకు రెండు రెండు వస్తాయి.
రెండండి. అంటే చీప్ అండ్ బెస్ట్ లో రెండు రంగులు వచ్చేస్తున్నాయండి.
ఇదండి, ఇది ఒక వెరైటీ.
పెద్ద పాటలు పాట వస్తలేదు, పాట వస్తలేదు.
అంటే మీరు అదొకటి ఇదొకటి రెండు కొనుక్కోకుండా ఒకటి కొనుక్కుంటే రెండు మొక్కలు వచ్చేటట్టు పెట్టారు.
అవునండి, అదొకటి అదొకటి.
ఇదొకటి ఇదొకటి. ఇదిగోండి చూడండి, ప్రతి దాంట్లో అలాగే పెట్టారు.
ప్రతి దాంట్లో రెండు మొక్కలు పెట్టాము.
రెండు పెట్టారు, బాగుంది. ఒకటి కొనుక్కుంటే చాలు రెండు వస్తాయి.
రెండు వస్తుందండి.
ఇదిగోండి
150 అండి.
150 రూపాయలు పాటతో సహా.
మాట వస్తుంది, మాట వస్తుంది.
మీరు మార్చాల్సిన పెట్టేసుకుంటే వచ్చే సంవత్సరానికి కూడా ఉంటది మీకు.
అవును అవును.
బాగున్నాయి కదా. ఆల్మండ్ అక్కడ
అది అది ఏ రేపు తీసుకుంటావో సూపర్ ఉంటుంది ఫ్లవర్.
ఇదండి ఫస్ట్ లవ్ అంటుంది దీని పేరు, మొదటి ప్రేమ.
First flower.
ఎప్పుడు ఉంటది ఫ్లవరింగ్.
అవునండి, అవును.
ఎంత పడుతుందండి ఇది?
ఇది 150 అండి.
150 పాటతో.
అవునండి.
కవర్లో అయితే అది వేరే ఉంటుంది రేటు.
పెద్ద పాట ఉందండి, కవర్ అయితే లేదు. మళ్ళీ ఇది థాయిలాండ్ అండి, సింగపూర్ రాదు.
ఎగ్జోరా
బాగా బాగా ఎంత వస్తుందండి, అత్తి ఎంత వస్తుంది ఫ్లవర్, బాగా ఫుల్ ఫ్లవరింగ్ వస్తుందండి.
బుషిగా వస్తుంది. ఇంకా మీరు పాటలు ఇచ్చుకున్నా లేదా నేలలో పెట్టుకున్నా సరే.
ఇది మామూలు నాటు రకాలు కాదండి ఇది.
ఇదిగోండి హైబ్రిడ్, ఇది హైబ్రిడ్ అండి, ఇది నాట్లు కాదు.
ఇది డిఫరెంట్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది, ఫుల్గా వస్తుందండి. బంచెస్ కూడా 100 రూపాయలేనండి.
ఇది ఎంత పడుతుందండి కవర్? ఇది 100 రూపాయలండి కవరు.
అవును, ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది.
మీకు ఇది ఎప్పుడు ఉంటుందండి ఫ్లవరింగ్, ఇయర్లీ మొత్తం కూడా ఉంటది.
అవును,
కాశ్మీర్ రోజెస్ చూసారు కదా.
నాటులు కాదు.
ఇది చాలా మంది నాటు కావాలంటారు కదండి, నాటు కావాలన్న వాళ్ళు నాటు. ఇదిగోండి ఈ కాశ్మీర్ గులాబీస్ కవర్లే.
ఇదిగోండి అడిగి మనం చూస్తారు ఎట్టగా వస్తుందో.
ఇదిగోండి అడి మామిడి చూడండి, ఎప్పుడు ఉంటుందండి ఇది కూడా. నేను మీకు ఆల్రెడీ నా గార్డెన్ లో కూడా చూపించాను.
చాలా చాలా. ఇదిగోండి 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 కాయలు, ఇదిగోండి గుర్తులు చూడండి అసలు
ఇదిగోండి
ఇవాళ హైలైట్.
కాపు ఉంటది, పిండి ఉంటది, కాయ తయారైపోయింది, మళ్ళీ చిన్న చిన్న పిండి ఉంటది, తర్వాత ఫ్లవరింగ్ కూడా ఉంటది.
ఎప్పుడు అండి
ఇదిగోండి ఆల్రెడీ ఫ్లవరింగ్ చిన్న పిందెతో కూడా ఉంది.
వస్తా ఉంటుందండి.
ఎప్పుడు ఉంటదండి, సంవత్సరం పొడుగుటి మీకు కాపు ఉంటది.
ఇదిగోండి స్టార్ స్వీట్ అండి ఇది. ఎన్ని కాయలు కాస్తున్నాయండి, 70-80 కాయలు కాసేది ప్రతిసారి.
ఇది స్టార్ ఫ్రూట్స్ చూడండి, గుత్తులు గుత్తులు వచ్చింది చూడండి. ఇవి కూడా ఎప్పుడు ఉంటదండి, స్టార్ ఫ్రూట్ కూడా ఎప్పుడు ఉంటది మీకు కాపు.
ఎప్పుడు ఉంటుందండి.
మీకు టెర్రస్ గార్డెన్ అనుకున్న వాళ్ళు చిన్న చిన్న మొక్కలకే కాపు రావాలంటే ఇవి పెట్టుకోండి,
ఇదిగోండి అడవి మామిడి కాయ పండిపోయింది.
పండిపోయింది. కానీ ఈ పచ్చలు కూడా పడుతున్నారండి ఇప్పుడు, బాగుంది. ఇవన్నీ మ్యారీ వాళ్ళు మందారాల్లో కూడా చూడండి.
ఇదిగోండి ఇంకా కాదు, ఇక్కడ కూడా ఉంది మినీ కదంబాలు.
మినీ కదమ్మ, మినీ కదమ్మ చాలా ఉన్నాయి.
మినీ కదంబ అండి. చాలా ఉంది.
మందారం కూడా చూడండి ఎంత బాగుంది,
డైరెక్ట్ గా కలకాయలు తెప్పించామండి అది.
కలర్ కూడా చూడండి ఎంత బాగుంది, బాగుంది ఇవన్నీ కూడా.
ఇంకో కొత్త కలెక్షన్ చూపిస్తానండి. రెడ్ కనకాంబరం ఉంది.
రెడ్ కనకాంబరం అడుగుతున్నారు.
రెడ్ కనకాంబరం ఎక్కడా దొరకట్లా. రెడ్ కనకాంబరం ఒకటి గ్యాదర్ చేశాను. ఇదిగోండి రెడ్, రెడ్
ఇదిగోండి రెడ్ కనకాంబరం అడిగారు చాలా మంది. ఎంత పడుతుందండి ఇది?
200 అండి. ఇది తోట అండి, దొరకట్లేదు, బాగా టైట్గా ఉంది రెడ్ కనకాంబరం.
ఇది పాటతో 200 పడుతుంది.
అది మాండవేలా అండి. మాండవేలా వైట్ ఉంది, white pink red.
మాండవేలాలో white, pink, రెడ్.
అది రెడ్ కూడా ఉంది, పింక్ ఉంది.
ఇది ఎంత పడుతుందండి పాటతో? మాండవేలా 300 పడుతుంది.
అది 300 అండి. అవును.
ఇది క్రేపర్ అండి, చక్కగా ఇంటి ముందు తీగ బాగించుకుంటా కూడా చాలా బాగుంటది.
గార్లిక్ ఉంది,
గార్లిక్ వైన్ కూడా చాలా బాగుంటది.
బ్లీడింగ్ యాక్ట్ ఉంది.
గార్లిక్ వైన్ బ్లీడింగ్ హార్ట్ ఉంది. బ్లీడింగ్ హార్ట్ లో వైట్ ఉంది, ఇంకా రెడ్ ఉంది.
సపోర్ట్ అండి. ట్రిప్కి 200 కాయలు కాస్తాయి.
ఇదండి సపోటా చూడండి, పాట్ లోనే ఉంది ఇది.
ట్రిప్కి 200 కాస్తాయండి. 17 సంవత్సరాలు అండి మాకు వయసు.
అది గ్రాఫ్టింగ్ మొక్క కాబట్టి మీకు ఇది గ్రాఫ్టింగ్ అంటే మీకు ఇక్కడ తెలిసిపోతుంది గ్రాఫ్ట్ అది అనేది.
ట్రిప్ 200 కాయలు కాస్తాయండి.
ఇది ఇలా ప్లెయిన్ గా ఉంటే గ్రాఫ్ట్ కాదు, ఇది ఇలా అయిందంటే అక్కడ ఇది తెలుస్తుంది ఇది గ్రాఫ్ట్ అనేది. దాంట్లో ఎయిర్ లైనింగ్, గ్రాఫ్ట్ లేకపోతే సీడ్ నుంచి చేసిన 3 రకాలు ఉంటాయి. మీరు సీడ్ నుంచి తెచ్చుకున్నది అయితే కాపు స్లోగా వస్తుంది, మీకు లేట్ గా వచ్చింది. ఇలా గ్రాఫ్టెడ్ మొక్కలు అయితే నర్సరీ మీకు దొరుకుతాయి కాబట్టి ఇది తెచ్చి పెట్టుకోండి, మీకు ఎప్పుడు కాపు ఉంటది.
ఇది రేర్ రకం అండి మందారం, పంచముఖ మందారం, రేర్ రేర్ కలర్
మందారం చాలా బాగుందండి. పంచముఖ మందారం అంటే దీంట్లో పింక్, ఇది
పంచముఖ. ఇదిగోండి 1 2 3 4 5 పంచముఖ.
పంచముఖ మందారం చాలా బాగుంది.
ఇది రేర్ అండి. పింక్ అని కూడా చెప్పలేము, పర్పుల్ అని కూడా చెప్పలేము.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి, ఇంకా కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
దీంట్లో ఈ కలర్ అండి.
ఈ కలరే ఉన్నాయి.
ఈ కలర్ నా దగ్గర ఉంది.
ఇది చూడాల రేరు.
అవునండి.
ఇవన్నీ కూడా చూసారండి మందారాల్లో చాలా ఉంటారు. ఇవన్నీ చూసారు.
ఇది మురాయి అండి. ఇదంతా బెడ్ మురాయి.
మొరాయి ఉంది, కొలియాస్ ఉన్నాయి,
బ్లూ మందారం ఉంది, బ్లూ మందారం ఉంది. ఇదే వైట్లే మందారం, లక్ష్మీ మందారం అంటారు.
లక్ష్మీ మందారం అంటారు కదా, చిన్న పువ్వు వచ్చింది ఎప్పుడూ ఉంటది.
ఇది బ్లూ అండి,
ఇది చూడండి ఎంత బాగుంది బ్లూ మందారం.
బ్లూ మందారం. ఇదంతా ఈ బెడ్ అంతా బ్లూ,
ఇంకంతా ఇప్పుడు చక్కగా మొగ్గలు వచ్చి ఉన్నాయి అన్ని.
మొగ్గలు వచ్చిందండి. ఈ బెడ్ అంతా బ్లూ అండి.
ఇది ఎంత పడుతుందండి కవరు?
100 రూపాయలండి.
100 రూపాయలు పడుతుందండి కవరు. ఇది రాధా మనోహరం కూడా ఉన్నాయండి మీకు.
రాధా మనోహరాలు మొత్తం అండి.
ముద్ద ఉన్నాయి, సింగిల్ పెట్టిన కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా ఉంటాయి.
బోన్సాయి బత్తాయి స్పెషల్ అండి. బోన్సాయి బత్తాయి అండి అది.
బోన్సాయి బత్తాయి స్వీట్ వచ్చిందండి అది.
బోన్సాయి ప్రియులకి, బోన్సాయి ప్రియులకి మంచిదండి అది. అంటే తినటానికి అయితే పెద్ద
షోగా బాగుంటది, ఎప్పుడు కాపు ఉంటది కాబట్టి మీకు లుక్ అయితే బాగుంటది.
బాగుంటుంది, కానీ బోన్సాయి ప్రియులకి అయితే మంచి మంచి కలెక్షన్ అండి అది.
బాగుంది బాగుంది.
బోన్సాయి బత్తాయి అండి, సూపర్గా ఉంటుంది.
చక్కగా టేబుల్ మీద పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
అది బోన్సాయి పాటు ఇది బోన్సాయి పాటు ఇది స్వీట్ నారింజ అండి.
ఇవన్నీ కూడా మీకు బత్తాయిలు అవన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయండి.
మొన్న 87 కాయలు కాస్తుందండి.
స్వీట్ నారు
బాగా బిగ్ సైజ్ కాయలు, 87 కాయలు కాస్తుంది.
ఆల్రెడీ చాలా 87 కాయలు కోసారంట.
అయిపోయిందండి.
లాస్ట్ లో వచ్చేసరికి కాపు కొద్దిగా తగ్గింది.
87 కాయలు కాస్తుంది. ఇది నాటు నాటు పన్నీర్ పన్నీర్
ఇదిగోండి నాటిది పన్నీర్ రోజ్, చాలా స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటది. కుండీ అయితే చిన్నదే కాకపోతే షార్ట్ మల్బరీ ఇది.
అవును. ఎందుకంటే మలబరీ కాయలు కాసేసి చూసారా? నాటు మలబరీ అండి. మా మనవడికి బాగా ఇష్టం.
దీంట్లో లాంగ్ వచ్చింది అండి.
లాంగేనండి, లాంగే.
ఆహా, ఇంకా లాంగ్ వచ్చింది, 3 అంగుళాలు.
లేదు లేదండి, లాంగే. ఇది పెద్దదే, ఇప్పుడు తగ్గింది.
ఆహా, అంటే వైట్ వైట్ కూడా వచ్చింది.
ఎంత ఎంత కావాలి? అది వెళ్ళే కానీ లాంగ్లో ఉండయి మన దగ్గర 3-4.
ఇంకా ఇండోర్లో వెళ్దామండి.
ఇది చూద్దాం.
ఇటు ఉన్నాయా?
మ్యాంగో
మ్యాంగో ఒకటి ఉందిగా అది.
టీటెస్ట్ అండి. దీన్ని మొన్న 3 కాయలు కాస్తుంది, 2 కాయలు టేస్ట్ చేసాము.
ఇదిగోండి మ్యాంగో.
ఇది ఇంకా తయారు.
ఇదే వెరైటీ అండి ఇది నాన్ బ్యాక్.
ఇది నామడాకండి.
ఎంత పడుతుందండి ఇది మొక్క?
ఇది మామూలు కవర్లో ఉంటుంది అయితే 800కి ఇచ్చేస్తున్నానండి.
800 పడుతుందండి కవర్లో అయితే.
ఇది కస్టమర్లకి చూపిద్దామని మదర్స్ వేసాను.
ఇవన్నీ కూడా స్పైడర్లో హ్యాంగింగ్ ప్లాంట్లో వెరైటీస్.
ఈ మదర్స్ వేసాను. ఇది
మాన్స్టార్ ఇది.
మాన్స్టర్ బిగ్ ప్లాంట్ అండి.
ఇట్లా చిన్నవి కూడా ఉన్నాయి, మీకు కావాలంటే పెద్దవి కూడా ఉంటాయి.
మాన్స్టర్ బిగ్ ప్లాంట్ ఉందండి.
ఎగ్లోనిమాలో వెరైటీస్ ఉన్నాయి, సింగోనియాస్ ఉన్నాయి, ఎగ్లోనిమా ఉన్నాయి.
సింగోనియాస్
సింగోనియాస్ కూడా ఇదిగోండి, వైట్ ఉంది, పింక్ ఉంది, గ్రీను, గోల్డిష్ ఉన్నాయి.
ఇండోర్ అంటే అక్కడ ఉందండి. అది కలెక్షన్ చేద్దాం, అది కలెక్షన్ చేద్దాం.
ఇండోర్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, అటు చాలా ఉన్నాయి. మీరు వస్తే మా
ఇది తెల్ల మాన్స్టర్ కోసం చూపించండి. మాన్స్టర్ బాగా బిగ్ బిగ్ సైజ్ అండి.
అదే
నా ఎత్తుంది, నా ఎత్తుంది మొక్క.
అవును, ఇంకా పెరిగిద్ది.
ఇలా దీన్ని నా ఎత్తుంది మాన్స్టర్.
చూడండి ఎంత బాగుందో, ఇంకా పెరుగుతుందండి అది. చిన్న మొక్కే కాబట్టి అది అలా ఉంది,
ఇది మాన్స్టర్లో ఈ సైజు
చిన్న మొక్కే. ఇంకా హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా అయితే మీకు చాలా ఉన్నాయండి రకాలు.
ఉన్నాయండి.
అన్నీ అయితే చెప్పట్లేదు మీకు, కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
అవన్నీ
ఇది లెమన్ గ్రాస్ అండి.
లెమన్ గ్రాస్ అండి.
లెమన్ గ్రాస్ చక్కగా
దగ్గర ఇంటికి దగ్గరలో లెమన్
పెట్టుకోవడం వల్ల దోమలు అవి రావు. ప్లస్ ఏంటంటే మీకు పొద్దున్నే డికాషన్ చేసుకుని తాగితే చాలా మంచిదండి హెల్త్కి.
ఇంకోటి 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 చూపిస్తాను. ఇది బాస్మతి అండి. బాస్మతి
బాస్మతి అంటారు, అన్నపూర్ణ ప్లాంట్ అంటారు కదండి.
మంచి నలిపితే ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత స్మెల్ అసలు చెయ్య బాగా
నలుపుతాం తర్వాత అన్నం ఉడికేటప్పుడు కొద్దిగా ముక్కలు కట్ చేసేసేసి బాస్మతి రైస్ వచ్చింది.
వేసేసుకుంటే బాస్మతి ఫ్లేవర్
ఇది చిన్న కవర్లు ఉన్నాయా పెద్ద పాటలేనండి?
పోటానండి.
ఎంత పడుతుందండి ఇది?
ఇది 250 అండి.
పెద్ద పెద్ద మొక్కలు ఇవి, చిన్న మొక్కలు అయితే వస్తాయంట, రాలేదు.
పెద్ద మొక్కలండి.
ఇంకా ఇండోర్లోకి వెళ్ళిపోదామండి. ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి చాలా, వెళ్దాం.
చూసారు కదండి, ఫ్లవర్ ప్లాంట్స్ అన్ని చూసారు కదా. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ కూడా ఒక వీడియో చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో ఉంటాను.